ఇది చెప్పలేని దారుణం, కనీసం చదవలేని ఘోరం. నిండా 20 ఏళ్లు కూడా లేని ఓ యువకుడు తన తల్లిని అత్యంత దారుణంగా, కిరాతకంగా, మాటల్లో చెప్పలేని విధంగా హతమార్చాడు. అంతటితో ఆగలేదు. ఆమెపై ప్రేమో లేక వాడి పైశాచిక ఆనందమో తెలియదు కానీ అమ్మ డెడ్ బాడీతో ఫోటోలు కూడా తీసుకున్నాడు. వాటిని ఇన్స్టాలో షేర్ చేశాడు. I'm kill my mom, sorry mom, miss you mom అంటూ పోస్టులు పెట్టాడు. గుజరాత్లోని రాజ్కోట్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఓ కొడుకు తన తల్లిని ఇంత క్రూరంగా హత్య చేయడానికి, ఇంతటి ఘోరమైన పనికి ఒడిగట్టడం వెనుక పెద్ద స్టోరీనే ఉంది. రాజ్కోట్కు చెందిన జ్యోతిబెన్కు ఓ వ్యక్తితో 25 సంవత్సరాల క్రితం పెళ్లి అయింది. భర్తతో వచ్చిన విభేదాల కారణంగా ఆమె 20 సంవత్సరాలుగా పెద్ద కుమారుడు నీలేష్తో కలిసి ఉంటోంది. 2 రోజుల క్రితం తల్లి కొడుకుకు మధ్య గొడవ జరిగింది. అదే ఈ హత్యకు దారితీసింది. కొడుకులోని కిరాతకుడిని బయటికి తీసింది. క్షణికావేశంలో తన తల్లిని కడతేర్చే స్థితికి కూడా తీసుకొచ్చింది. చాలా కాలంగా జ్యోతిబెన్ మానసిక ఆరోగ్యంతో బాధపడుతోంది. మానసిక వైద్యుల దగ్గర ఆమె చికిత్స కూడా తీసుకుంటోంది. జ్యోతిబెన్ తరచూ కుమారుడు నీలేష్తో గొడవ పడేది. వారి మధ్య తరచూ భౌతిక దాడులు కూడా జరిగేవి. గత నెల రోజులుగా ఆమె మందులు వాడడం మానేయడంతో ఆమె పరిస్థితి మరింత దిగజారింది. ఈ నేపథ్యంలోనే రాజ్కోట్లోని యూనివర్సిటీ రోడ్డులో తల్లి కుమారుడు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో యువకుడు కత్తితో తల్లిపై తీవ్రంగా దాడి కూడా చేశాడు. ఆమె అడ్డుకొని అతనిని దగ్గర నుంచి కత్తి లాక్కుంది. దీంతో మరింత రెచ్చిపోయిన నీలేష్ తన వద్ద ఉన్న దుప్పటిని ఆమె గొంతుకు బిగించి చంపేశాడు. తన చేతులతోనే తల్లిని చంపేస్తున్నా అతనికి తెలియడం లేదు. పేగు బంధాన్ని క్షణికావేశంలో తెంచేశాడు. అంతటితో ఆగలేదు. తల్లిని చంపేసి ఆమె మృతదేహంతో ఫోటోలు కూడా దిగాడు. వాటిని ఇన్స్టాగ్రామ్ పోస్టులు చేశాడు. సారీ అమ్మా, నేను నిన్ను చంపేశా, నేను నిన్ను కోల్పోయా, ఓం శాంతి అని ఒక post. I am kill my mom, loss my mom, sorry mom, Om Shanti, miss you mom అంటూ మరో పోస్ట్ పెట్టాడు. మెల్లగా విషయం ఆ నోటా ఈ నోటా పాకింది. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించారు. వారు వచ్చేసరికి నీలేష్ తల్లి మృతదేహం పక్కనే కూర్చొని ఉన్నాడు. దీంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తల్లి జ్యోతిబెన్కు తానే చంపినట్లు నిందితుడు నీలేష్ విచారణలో ఒప్పుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. దీంతో అతన్ని రిమాండ్కు కూడా తరలించారు. మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు మాత్రం భర్త, పిల్లలు ఒప్పుకోలేదని చెబుతున్నారు పోలీసులు.
For more videos like this, subscribe Big TV channel.